ఇప్పుడు మాజీ మంత్రివర్యులు పరసారత్నం గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారాలు. డయాస్ కళకళలాడిపోతూ ఉంది. ఆ పక్క ఎమ్మెల్యే గారు, ఈ పక్క ఎమ్మెల్యేసు, ఈ పక్క కేంద్ర మంత్రులు, ఈ పక్క ఏమో ఇంతకు ముందు ఉన్నటువంటి తుడా చైర్మన్ గారు. చూడండి, కళకళలాడిపోతున్నారు. ఒక పక్క జనసేన, ఒక పక్క జనసేన, ఒక పక్క ఏమో బీజేపీ, ఒక పక్క ఏమో పసుపు. పసుపు చూడండి ఎట్టుందో. ఈ పసుపుని తీసుకొచ్చి డాలర్ దివాకర్ రెడ్డి గారికి పెట్టారు ఆయన. చంద్రబాబు నాయుడు గారు డాలర్ దివాకర్ రెడ్డి గారికి ఎందుకు ఇచ్చారు అని అంటే, ఈరోజు రియల్ ఎస్టేట్లో సక్సెస్ అయి డాలర్గా ప్రజల చేత బిరుదు పొందినటువంటి డాలర్ తెలుగుదేశానికి ఎంపీ లేడు, తెలుగుదేశానికి ఎమ్మెల్యే లేరు, ఒక్క చంద్రగిరి ఎమ్మెల్యే గారు మాత్రమే ఉన్నారు. మన సోదరులు ఆరణి శ్రీనివాసు గారే ఉన్నారు. వాళ్ళిద్దరికి తోడుగా విష్ణు ఈశ్వరుడు బ్రహ్మలాగా ఈ రోజు డాలర్ దివాకర్ రెడ్డి గారిని తిరుపతిలో ఢిల్లీలో ఉన్నటువంటి డాలర్స్ అంతా తీసుకొచ్చి తిరుపతి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసేదానికి ఏరి కోరి పంపించినటువంటి యువకుడే ఈ యువ కిరణమే డాలర్ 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 దివాకర్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తూ, డాలర్ దివాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకి అందరికీ సమాన స్థాయిలో బ్రహ్మాండంగా పనిచేసి ఈ అభివృద్ధి తీసుకొచ్చి మంచి పేరు తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుంటారని చెప్పి కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటాను. Thank you, thank you so much.